Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ బిహేవియర్ ఏంటి, తన ఆలోచనలు అనేవి ఏ విధంగా ఉంటాయి, మీ పర్సన్ ఎలాంటి వారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Knight of Wands, Seven of Swords, Four of Cups, Six of Swords, Queen of Wands, Four of Wands, Five of Cups, Eight of Wands, the Devil, Six of Pentacles, the High Priestess, Ace of Swords, Knight of Swords, the Tower, Ten of Wands, Nine of Swords, Five of Swords, Two of Pentacles, the Emperor. ఈ వ్యక్తి అయితే మనకి bottom of the deck five of swords వచ్చింది. చాలా ఓవర్గా థింక్ చేస్తారనమాట. కన్ఫ్యూజనెస్లో ఉండే వ్యక్తి, అంటే తన కన్ఫ్యూజనెస్లో ఉండి ఎదుటి వాళ్ళని కూడా ఆ కన్ఫ్యూజనెస్లో ఉంచుతారనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి ఏది చూస్ చేసుకోవాలో కూడా తెలియదు. ఇక్కడ మనకి పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. స్వేర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు.
ఇక్కడ ఈ వ్యక్తి అయితే ఎమోషనల్గా బాధపడుతున్నట్టు అయితే మనకి తెలుస్తుంది. ప్రజెంట్ అయితే చాలా సఫర్ అయ్యారనమాట ఈ వ్యక్తి. అంటే తను చేసేది ఏంటి అనేది ఈ వ్యక్తికి తెలియక, మంచి చెడు అనేది తెలియక, చెప్పాను కదా ఇక్కడ ఈ వ్యక్తి కన్ఫ్యూజ్నెస్లో ఉంటారనమాట. ఏది చూస్ చేసుకోవాలో ఈ వ్యక్తికి అయితే ఒక క్లారిటీ ఉండదు. మంచి చెడు అనేది ఈ వ్యక్తి అయితే ఆలోచించరనమాట. కన్ఫ్యూజ్నెస్లో ఉండి నిర్ణయాలు అనేవి ఈ వ్యక్తి అయితే తీసుకుంటారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ చాలా సఫర్ అవుతూ ఉన్నారనమాట. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే ఏదైనా ఒక వర్క్ చేయాలి అని చెప్పి అనుకున్నా కూడా యాక్షన్ మూమెంట్ అనేది ఉండదనమాట. ఫాస్ట్గా చేసే వ్యక్తి కాదు. అంటే ఇక్కడ ఏదైనా కూడా ఇక్కడ చేస్తాను అని చెప్పడమే కానీ కంప్లీట్ అనేది ఈ వ్యక్తి అయితే చెయ్యరు. చెప్పాను కదా ఇక్కడ కన్ఫ్యూజ్నెస్. ఇక్కడ రిలేషన్ అయినా కూడా ఏదైనా కూడా ఒక క్లారిటీ అనేది ఎదుటి వాళ్ళకి ఇవ్వరనమాట ఈ వ్యక్తి. పాస్ట్లో కూడా ఈ వ్యక్తి మీతో ఆ విధంగానే బిహేవియర్ చేశారు. అలాగే ఇక్కడ మనకి the emperor, కోపం కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది అనమాట ఈ వ్యక్తికి. The devilish energy, అలాగే రొమాంటిక్ పర్సన్ కూడా చాలా ఫ్యాసినేటెడ్గా ఉంటారనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి మంచిగా డ్రెస్సింగ్ వేసుకోవడం చాలా ఇష్టం అనమాట. ఇక్కడ ఫిట్నెస్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చే వ్యక్తి. ఈ వ్యక్తి ఏంటంటే తనకి తనే ప్రయారిటీ అనేది ఇచ్చుకుంటారనమాట. తనకి తనే సపోర్ట్ అనేది చేసుకునే వ్యక్తి. అంటే తను ఏది చేసినా కూడా తన్ని తను సపోర్ట్ చేసుకునే వ్యక్తి అనమాట. అది మంచా చెడా అనేది ఈ వ్యక్తికి అవసరం ఉండదు. ఎదుటి వాళ్ళని బాధ పెడుతున్నానా లేదా అనేది కూడా ఈ వ్యక్తి అయితే పట్టించుకోరనమాట. తను చేసేది కరెక్ట్ అని చెప్పి తన్ని తనే సపోర్ట్ చేసుకునే వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ అట్రాక్షన్ తోటి the devilish energy తోటి ఈ వ్యక్తి అయితే వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. ఇక్కడ మల్టీ రిలేషన్స్ ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ అట్రాక్షన్ ఎక్కువగా ఈ వ్యక్తికి ఉంటుందన్నమాట. ఎవరికైనా కూడా చాలా ఈజీగా అట్రాక్షన్ అయిపోతారు ఈ వ్యక్తి.
బట్ తను చేసేది తప్పు అని చెప్పి తెలిసిన, అంటే ఇక్కడ మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం రాంగ్ అన్న విషయం ఈ వ్యక్తికి తెలిసినా కూడా ఈ వ్యక్తి అయితే తనని తనైతే సపోర్ట్ చేసుకుంటారనమాట. అంటే తను చేసేది చెడు అయినప్పటికీ కూడా మంచి అని చెప్పి ఈ వ్యక్తి అయితే నమ్ముతారు, ఫీల్ అవుతారు. ఈ వ్యక్తికి ఏంటంటే తన్ని తను డిఫెండ్ చేసుకోవడం బాగా తెలుసు, అంటే మాటలు మార్చడం బాగా తెలుసు అనమాట ఈ వ్యక్తికి. అబద్ధాలు ఎక్కువగా చెప్తారు, చాలా ఈజీగా మాట అనేది మార్చేస్తారనమాట. ఎంత ఫాస్ట్గా మాట అనేది ఇస్తారో ఎదుటి వ్యక్తికి అంత ఫాస్ట్గా ఆ మాట అనేది మార్చగలుగుతారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ ఇచ్చిన మాట తప్పినట్టు ఎదుటి వాళ్ళకి కూడా తెలియకుండా వాళ్ళు గెస్ చేయలేనంత టాలెంట్గా ఈ వ్యక్తి అయితే మాట అనేది మారుస్తారనమాట. ఈ వ్యక్తి తన గురించి తను అన్నీ కూడా మంచి ప్లానింగ్స్ అనేవి వేసుకుంటారు. తనకు సంబంధించింది ఏదైనా కూడా చేయడానికి ఈ వ్యక్తి దానిలో కమిట్మెంట్ ఉందా, స్టెబిలిటీ ఉందా, ఇలా అన్నీ కూడా ఆలోచించుకుని ఒక ప్లానింగ్ అనేది వేసుకుంటారనమాట ఈ వ్యక్తి. తన ప్లానింగ్స్ కూడా బాగానే వర్క్ అవుతాయి. బట్ తను అనుకున్నది జరగకపోతే కనుక చాలా ఓవర్గా థింక్ చేస్తారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఎక్కువగా తనపై తను మాత్రమే ప్రయారిటీ అనేది ఇచ్చుకుంటారు. ఈ వ్యక్తి తనతో ఎవరు ఉన్నా లేకపోయినా తను ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో అదే చేయడానికి ఇష్టపడతారనమాట. తనకు మాత్రమే ఇంపార్టెంట్ ఇచ్చుకునే వ్యక్తి, తను మాత్రమే ఇంపార్టెంటు అని చెప్పి ఫీల్ అయ్యే వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. చాలా స్టబన్గా ఉండే వ్యక్తి, ఏదైనా కూడా ప్రాక్టికల్గానే ఆలోచిస్తాడు. అంటే తనకి మంచి జరిగితేనే ఈ వ్యక్తి యాక్షన్ అనేది తీసుకుంటారనమాట. తనకి యూజ్ ఉన్న రిలేషన్లోకి ఈ వ్యక్తి అయితే వెళ్తారు. ఇక్కడ రిలేషన్ అయినా, ఇక్కడ కెరియర్ అయినా, ఏదైనా కూడా ఈ వ్యక్తికి యూజ్ అవుతేనే యాక్షన్ అనేది తీసుకుంటారనమాట ఈ వ్యక్తి. అలాగే ఇక్కడ కొంతమంది అయితే వీళ్ళకి ఎక్కువగా సెలబ్రేషన్స్, పార్టీస్ ఈ విధంగా చేసుకోవడం అంటే ఇష్టపడతారు. వీటికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారనమాట. అంటే ఎక్కువగా వేరే వాళ్ళతో కలిసి, అందరితో కూడా కలిసి సెలబ్రేషన్స్ చేసుకోవడం కానీ ఇలా ఎక్కువ మందితో ఉండడం కూడా వీళ్ళు ఇష్టపడతారనమాట. అంటే లైఫ్ అనేది ఎంజాయ్ చేయడం అన్నట్టుగా ఈ వ్యక్తి బిహేవియర్ ఉంటుంది. ఎందుకంటే ఈ వ్యక్తి తనకు మాత్రమే తను ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంటారనమాట. అంటే తన ఈగో హర్ట్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు ఈ వ్యక్తి.
కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. బట్ ఈ వ్యక్తి చేసే ఇలాంటి మల్టీ రిలేషన్స్ వల్ల ఈ వ్యక్తి ఎమోషనల్గా బాధ పెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం వల్ల ఎదుటి వాళ్ళు ఎంత బాధపడినా కూడా ఈ వ్యక్తికి నో ప్రాబ్లం అన్నట్టయితే ఉంటారనమాట. ఈ వ్యక్తిని మాత్రం ఎవరైనా కొంచెం ఏమైనా అంటే వెంటనే తనకి ఈగో హర్ట్ అయ్యి చాలా ఎమోషనల్గా బాధపడతారనమాట. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా ఎమోషనల్గా ఏమీ పట్టించుకునేవారు కాదనమాట. బట్ ఈ వ్యక్తిని మీరు ఏమైనా అన్నా చిన్నది వెంటనే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయేవారు ఈ వ్యక్తి. మీరు చిన్న విషయం చిన్న మాట అంటే అది చాలా తప్పుగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అయ్యేవారనమాట. మీరు అనకూడని మాట అన్నట్టుగా ఈ వ్యక్తి బిహేవియర్ చేసేవారనమాట. బట్ మిమ్మల్ని ఇంత బాధ పెట్టినా కూడా మీరు భరించలేని బాధ అనేది మీరు భరిస్తున్నా కూడా మోస్తున్నా కూడా ఈ వ్యక్తి అయితే తన విషయానికి వచ్చేసరికి చిన్న విషయానికి కూడా చాలా ఎమోషనల్గా బాధపడేవారనమాట. ఇక్కడ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఈ రాశులు మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, మీవైనా అవ్వచ్చు. ఇక్కడ ఈ వ్యక్తి రిలేషన్ పరంగా ఏవైనా స్ట్రగుల్స్ వస్తే వెంటనే వాటి నుంచి గివ్ అప్ చేస్తారనమాట. అంటే తనని తనే ప్రొటెక్షన్ అనేది చేసుకుంటారు, డిఫెండ్ చేసుకుంటారనమాట. ప్రాబ్లమ్స్ని ఎదిరించి కమిట్మెంట్ ఇచ్చే వ్యక్తి కాదు. తన సెక్యూరిటీ అనేది తను చూసుకునే వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి the emperor లాంటి పర్సన్ అనమాట. చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎదుటి వాళ్ళని చాలా ఈజీగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వెళ్ళేటట్టు చేసినా కూడా బట్ మీ వల్ల హార్ట్ బ్రేక్ అయితే కనుక చాలా సెల్ఫిష్ బిహేవియర్ చేసే వ్యక్తి అనమాట. అంటే తను ఎంత బాధ పెట్టినా పర్వాలేదు, బట్ తన్ని ఏమీ అనకూడదు అనుకునే వ్యక్తి ఈ వ్యక్తి. అంటే మీకన్నా ఈ వ్యక్తి అన్ని రకాలుగా కూడా డామినేట్గా ఉండాలి, ప్రతిదీ కూడా మిమ్మల్ని డామినేట్ చేయాలి అని ఫీల్ అయ్యే వ్యక్తి అనమాట ఇక్కడ. అంటే తను ఎలాంటి రిలేషన్స్ పెట్టుకున్నా పర్వాలేదు, మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా పర్వాలేదు, మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వారి లైఫ్లోకి వెళ్ళినా పర్వాలేదు. బట్ ఇక్కడ ఏంటంటే తను ఏది చేసినా కూడా మీరు ఏమీ అనకూడదు. బట్ మీరు ఏదైనా అంటే కనుక అది చాలా రాంగ్ కింద ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతారనమాట. ఈ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి మీ రిలేషన్ని సడన్గా బ్రేకప్ చేసి మీ రిలేషన్ నుంచి ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయారు. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తికి మీరు నచ్చినట్టే మాట్లాడాలన్నమాట. ఈ వ్యక్తికి కొంచెం వ్యతిరేకంగా మీరు ఏమైనా మాట్లాడితే కనుక మీ మాటలు ఈ వ్యక్తి మాటలకి సెట్ అవ్వట్లేదు, ఇద్దరు ఆలోచనలు అనేవి వేరుగా ఉన్నాయి. బట్ నేను ఈ రిలేషన్ని నేను బ్యాలెన్స్ చేసుకోలేను, ఈ విధంగా ఫీల్ అయ్యే వ్యక్తి అనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏది చేసినా, మిమ్మల్ని బాధ పెట్టినా, మీకు కమిట్మెంట్ ఇవ్వకపోయినా, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వకపోయినా కూడా మీరు ఈ వ్యక్తిని ప్రశ్నించకూడదనమాట, నిలదీయకూడదు. ఈ వ్యక్తి మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తారో లేదో తెలియకపోయినా, అంటే మీరు కన్ఫ్యూజనెస్లో ఉన్నా కూడా ఈ వ్యక్తిని ఏమీ అడగకుండా సైలెంట్గా ఉండాలన్నమాట. అప్పుడే ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్లో కంటిన్యూ అవుతారు. బట్ మీరు ఎప్పుడైతే మీ రిలేషన్కి కమిట్మెంట్ కావాలి అని చెప్పి మీరైతే అడిగారో ఈ వ్యక్తికి నచ్చలేదనమాట. అంటే తను ఆలోచించే విధానం వేరు, మీరు ఆలోచించే విధానం వేరు. ఈ వ్యక్తి తన గురించి తను మాత్రమే ఆలోచించుకుంటారు, తనకి మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకుంటారనమాట. మీ రిలేషన్కి ఈ వ్యక్తి అయితే కమిట్మెంట్ ఇవ్వాలి లేదా ఇక్కడ స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి ఎప్పుడు కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచించలేదు. బట్ మీరు ఎప్పుడైతే అడిగారో ఈ వ్యక్తి కన్ఫ్యూజనెస్లోకి వెళ్ళిపోయారనమాట. అంటే ఇక్కడ మీరు కమిట్మెంట్ అడుగుతున్నారు, బట్ తన లైఫ్లో వేరే, ఇక్కడ మల్టీ రిలేషన్స్ అని చెప్పాను కదా, బట్ వాళ్ళు ఈ వ్యక్తి ఏ విధంగా బిహేవియర్ చేస్తున్నారో వాళ్ళు కూడా సేమ్ అదే రకంగా బిహేవియర్ చేస్తున్నారు. బట్ మీరైతే కమిట్మెంట్ అడుగుతున్నారు. ఇక్కడ రిలేషన్కి కమిట్మెంట్ అడిగిన వాళ్ళని చూస్ చేసుకోవాలా, లేదంటే ఈ వ్యక్తిలాగే బిహేవియర్ చేసే ప్రాక్టికల్ పర్సన్స్, అంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ అంటే ఈ వ్యక్తి కాకపోతే వేరేవారు అనే విధంగా ఫీల్ అయ్యేవారు, వాళ్ళని చూస్ చేసుకోవాలా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటే మళ్ళీ తనకి నచ్చకపోతే ఈజీగా ఆ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవచ్చు, రిలేషన్ని బ్రేక్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా క్వశ్చన్ చేయరు, అడగరు. బట్ మీరైతే కమిట్మెంట్ అడుగుతున్నారు, ఎందుకంటే మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తికి కనెక్ట్ అయి ఉన్నారు.
తన లైఫ్లోకి ఎవరైతే వచ్చారో న్యూ పర్సన్, తనైతే ప్రాక్టికల్ పర్సన్. అంటే ఇక్కడ అట్రాక్షన్, ఎమోషనల్గా ఈ వ్యక్తితో కనెక్ట్ అయ్యలేరు కనుక మీకు కమిట్మెంట్ కావాలి అని చెప్పి అడుగుతున్నారు. మీ రిలేషన్లో ఉంటే ఈ వ్యక్తి అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, బట్ ఈ వ్యక్తి అయితే కమిట్మెంట్ అనేది ఇవ్వలేరు. దాని గురించి ఈ వ్యక్తి అయితే ఎవరిని చూస్ చేసుకోవాలో ఆ కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. పాస్ట్లోని కొంతమంది అయితే ఆ కన్ఫ్యూజనెస్లో ఉండి ఈ వ్యక్తిని ప్రశ్నించలేని వ్యక్తిని, అంటే ఇక్కడ ప్రాక్టికల్ పర్సన్ని ఈ వ్యక్తి అయితే చూస్ చేసుకున్నారు. మిమ్మల్ని, మీ రిలేషన్ని ఈ విధంగా బ్రేక్ చేశారనమాట. అలాగే కొంతమంది అయితే ఎవరిని చూస్ చేసుకోవాలో తెలియక, అలాగే మీకు కమిట్మెంట్ ఇవ్వాలో ఇవ్వకూడదో తెలియక, తన సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోలేక మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో వదిలి ఈ వ్యక్తి కూడా కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. ఎందుకంటే తను ఏది కూడా బ్యాలెన్స్ చేసుకునే వ్యక్తి కాదు. దానివల్ల ఈ వ్యక్తి వల్ల మీరైతే చాలా సఫర్ అయ్యారనమాట. కొంతమంది అయితే చాలా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు. ఇలాంటి వ్యక్తి లైఫ్లోకి వెళ్ళాను, ఇలాంటి వ్యక్తితో నేను ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాను, బట్ ఈ వ్యక్తి నాకు ఎటువంటి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, అసలు ఇస్తారో లేదో అనేది కూడా నాకు తెలియట్లేదు, చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నాను అని చెప్పి మీరైతే చాలా బాధపడ్డారనమాట. చాలా నిద్రలేని రాత్రులను మీరైతే గడిపారు, చాలా స్ట్రగుల్ అయ్యారు, చాలా సఫర్ అయ్యారు. ఎందుకంటే ఈ వ్యక్తి మీతో చాలా వరకు అబద్ధాలు చెప్తున్నారు అన్న విషయం కూడా మీకు తెలుసు అనమాట. బట్ ఈ రిలేషన్లో మీకు కమిట్మెంట్ దొరుకుతుందా లేదా అనే కన్ఫ్యూజనెస్లో మీరైతే చాలా సఫర్ అవుతూ వచ్చారు. బట్ మీ పాస్ట్ పర్సన్ అయితే the emperor లాంటి వ్యక్తి అనమాట. The devilish energy ఈ వ్యక్తి అయితే ఎక్కువగా డెవిలిష్ బిహేవియర్ అనమాట ఈ వ్యక్తిది. ఇక్కడ ఈ వ్యక్తి ఎవరి మాటలకైనా కూడా చాలా త్వరగా అట్రాక్ట్ అయిపోతారనమాట. చాలా ఫాస్ట్గా ఎవరితో అయినా కూడా కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు ఈ వ్యక్తి. మీ పాస్ట్ పర్సన్ అయితే తన బిహేవియర్, తన ఆలోచనలు అనేవి ఈ విధంగా ఉండేవి. అంటే తన గురించి తను మాత్రమే ఆలోచించుకునే వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తి గురించి యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ అనేది ఇస్తారో తెలుసుకోవచ్చు, ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకోవచ్చు.
Page of Swords, Knight of Cups. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మిమ్మల్ని మీ బాధని పట్టించుకోకుండా తన గురించి తను ఆలోచించుకున్న ఈ వ్యక్తిలో అయితే చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. ఈ వ్యక్తికి ఇక్కడ పాస్ట్లో ఏది మంచి ఏది చెడు అనేది తెలియకుండా తను కన్ఫ్యూజనెస్లో ఉండి మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో ఉంచారు. బట్ ఈ వ్యక్తికి అయితే ఫ్యూచర్లో ఏది మంచి ఏది చెడు అనేది బాగా తెలుస్తుంది. వేరే వారి వల్ల బాధపడి చాలా సఫర్ అవుతారు. అది కూడా ఈ వ్యక్తి ఎలాంటి రిలేషన్స్లోకి వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఈ వ్యక్తికి తెలిసి వచ్చేలాగైతే చేస్తారు వాళ్ళ బిహేవియర్తో. అప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి ఈ వ్యక్తి వస్తారు. పేజ్ ఆఫ్ స్వేర్స్ అంటే మిమ్మల్ని స్పై చేయడం జరుగుతుంది. మీ గురించి తెలుసుకోవడం, మీ గురించి ఎదురు చూడడం, మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రయత్నం చేస్తారు. చూసారు కదా, నైట్ ఆఫ్ కప్స్ మీతో షేర్ చేసుకోవడానికి తన ఎమోషన్స్ని, తను ఏదైతే బిహేవియర్ చేశారో పాస్ట్లో ఆ బిహేవియర్కి మీ దగ్గరికి వచ్చి అపాలజీ అడగబోతున్నారు, మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. చూసారు కదా, Knight of Cups, Page of Swords అంటే మిమ్మల్ని స్పే చేసి మీరు ఎక్కడున్నారో తెలుసుకుని మీ గురించి అన్ని వివరాలు ఈ వ్యక్తి అయితే తెలుసుకుని, అంటే ఎవరైనా ఉంటారు కదా వాళ్ళ ద్వారా మీ గురించి తెలుసుకుని మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి అయితే ఈ విధంగా వస్తారనమాట. వచ్చి మీ రిలేషన్ అనేది సక్సెస్ అనేది చేస్తారు. చూసారు కదా, మనకి టూ కార్డ్స్ వచ్చాయి. అంటే వేరే వాళ్ళ సపోర్ట్ ద్వారా మీ దగ్గరికి వచ్చి మీ గురించి తెలుసుకుని మీ రిలేషన్ అనేది ఇలా సక్సెస్ అయితే చేస్తారు అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి తన లైఫ్లో అన్నీ కూడా తెలుసుకుంటారంట. అంటే బాధ అంటే ఏంటి, ఎమోషనల్గా అంటే ఎదుటి వాళ్ళని బాధ పెడితే వాళ్ళు ఎంత బాధపడతారు ఎమోషనల్గా, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి కూడా తెలుసుకుని వేరే వాళ్ళ వల్ల ఈ వ్యక్తి కూడా సఫర్ అయ్యి ఆ బాధ అనేది తెలుసుకుని మీ లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వస్తారు మీ గురించి తెలుసుకుని. అంటే ఇక్కడ స్పై చేసి చాలా పాజిటివ్ చేంజెస్ అయితే మీ పార్ట్నర్లో అయితే వస్తున్నాయి. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే మీకు ప్రపోజల్ అనేది చేస్తారు. ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఇక్కడ యూనివర్స్ అయితే తన తప్పు అనేది తను తెలుసుకునేలా చేసి మీ గురించి ఆలోచించి మిమ్మల్ని స్పై చేసి మీరు ఎక్కడున్నా కూడా మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పి మీతో తన ఎమోషన్స్ని షేర్ చేసుకుని మీ రిలేషన్ అనేది సక్సెస్ అనేది చేయబోతారంట. అది కూడా వేరే వాళ్ళ సపోర్టుతో. చూసారు కదా, మనకి టూ కార్డ్స్ వచ్చాయి. బట్ టైం అనేది పడుతుంది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిలో చేంజెస్ రావాలి అంటే అది కూడా చాలా పాజిటివ్గా, అంటే ఈ వ్యక్తి ఎదుటి వ్యక్తి గురించి మినిమం కూడా ఆలోచించని వ్యక్తి కదా. ఇలాంటి వ్యక్తి మీ గురించి ఆలోచించి మీ గురించి ఎమోషనల్గా ఫీల్ అయ్యి మీ దగ్గరికి రావాలి అంటే టైం అయితే పడుతుంది. బట్ మీరందరూ కూడా ఈ వ్యక్తిలో ఆ పాజిటివ్ చేంజెస్ అనేవి ఫాస్ట్గా రావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకోండి. ఎవరికైతే ఈ రీడింగ్ రెజనేట్ అయిందో మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. Thank you for watching friends.